చెట్టు చెడే కాలానికి కుక్క మూతి పిందెలు పుట్టినట్టుగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈరోజు ఒక చీడ పురుగులు లాంటి వ్యక్తులు వచ్చారు. వాళ్ళ వల్ల మొత్తం కూడా విలువలన్నీ, రాజకీయాల్లో ఉండే విలువలు, సిద్ధాంతాలు, ఆశయాలు అన్నీ మట్టి కలిసిపోతున్నాయి. అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అని చంద్రబాబు నాయుడే సర్వం మొత్తం వ్యవస్థలను నాశనం చేశాడు అనుకుంటే, అతని కొడుకు ఇంకా ఘోరంగా ప్రవర్తిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఎంత అస్తవ్యస్తంగా అయిపోయిందంటే పరిపాలన అంతా కూడా ప్రజలు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని బతుకుతున్నారు. ఎవరికి తిండి లేదు, సరైన పండగలు చేసుకోవటం లేదు. ఇంత ఘోరమైన పరిపాలన చరిత్రలో, రాజకీయాలు పుట్టాక చరిత్రలోనే ఇంత ఘోరమైనటువంటి పరిపాలన చూడలేదని ప్రజలందరూ కూడా విమర్శిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో, అదిగాక ఎవరు వాళ్ళ తప్పుల్ని వేలెత్తి చూపిస్తే వాళ్ళందరినీ పట్టుకుపోయి జైల్లో పెట్టటము. నేను నిజంగా జరుగుతున్న దారుణాలు వీళ్ళ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, రాకముందు నుంచి కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి కార్యకర్తల్ని, అభిమానుల్ని, నాయకుల్ని అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు దొంగ కేసులు, అక్రమ కేసులు పెట్టి ఎప్పుడో 5 ఏళ్ళ నాడంట ఆయన అన్నారంట. మరి వాళ్ళు కులమెత్తి మొన్ననే కదా ఏబి వెంకటేశ్వరరావు ఎంత ఘోరంగా తిట్టాడో రెడ్లని. అదేవిధంగా కమ్మ కులాన్ని ఎంత పొగుడుకున్నాడో. మరి అలాంటి వ్యక్తులు ఓపెన్గా కులాన్ని పెట్టి విమర్శిస్తూ మాట్లాడినటువంటి వ్యక్తుల మీదేమో ఏ కేసులు లేవు. అదేవిధంగా అంతకుముందు లోకేష్ అలాగే తిట్టాడు. ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డిని ఇష్టం వచ్చినట్లుగా పట్టాభి మొదలుకొని, వంగలపూడి అనిత మొదలుకొని, అతి దారుణంగా జనసేన నాయకులు మొదలుకొని భయంకరంగా భారతమ్మ గారిని, విజయమ్మ గారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఉండగానే అన్ని భయంకరమైన తిట్లు తిట్టారే, మరి మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి అంటే ఈరోజు వ్యవస్థని మీరు ఆఖరి కోర్టు వ్యవస్థను కూడా మీరు తప్పుదారి పట్టించే విధంగా మీ మీద పెట్టిన కేసులు ఏమీ రాకుండా మీరు చేసుకుంటున్నారు. రాష్ట్రాన్ని లూటీ చేశారు. ఈరోజు మరి పాపం ఎప్పుడో అది అన్యాయము, ఇదంతా ఒకే వర్గానికి మరి అవార్డులు ఇస్తున్నారు, అందువల్ల ఈ అవార్డు నేను తీసుకోనంటాం తప్పేమన్నా ఉందా? అసలు భారతరత్న ఇచ్చినటువంటి వాళ్ళు కూడా తిరస్కరించారు భారతదేశంలో. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి అవార్డులు మాకు అక్కర్లేదు, ఈ ప్రభుత్వం సరైన పరిపాలన నిర్వహించటం లేదని. అలాగే పద్మశ్రీలు, మరి పద్మభూషణ్లు ఇలాంటివన్నీ ఆఖరి ఎస్ జానకి గారు కూడా తిరస్కరించారు ఆమెకి పద్మభూషణ్ వస్తే. మరి అలాంటి వాళ్ళందరూ కూడా అదే మాట్లాడారు, సరిగ్గా ఈ ప్రభుత్వ వ్యవహారం సరిగ్గా లేదు కనుక మేము తిరస్కరిస్తున్నామని. ఆ విధంగానే పోసాని కృష్ణమురళి గారు కూడా తనకు వచ్చినటువంటి అవార్డుని తిరస్కరిస్తూ న్యాయంగా రాలేదు, ఈ ఒకే వర్గం ఈ విధంగా నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా ఈ విధంగా చేస్తుందని చెప్పి ఆయన విమర్శిస్తే, 5 ఏళ్ల నాడు ఎప్పుడో విమర్శిస్తే అది తీసుకొచ్చి ఈరోజు ఆయన మీద కేసు పెట్టి పాపం ఆయనకి ఎన్ని ఆపరేషన్లు అయినాయి అంటే అండి, మాకు తెలుసు, అసలు గొంతు పోయింది. ఆయన దాదాపు నెల రోజులు డాక్టర్లు మాట్లాడొద్దని చెప్పారు. అదేవిధంగా ఆపరేషన్లు అయినాయి. అటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి మనిషిని ఈ విధంగా దారుణంగా ఎప్పుడో కేసు, ఎక్కడో, అది కూడా మనోభావాలు దెబ్బతిన్నాయట. ఏమయ్యా, మీ వల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి? మీ వల్ల ఎన్టీఆర్ దెబ్బతినలేదా? మీ వల్ల నేను దెబ్బతినలేదా? రోజా దెబ్బతినలేదా? పార్టీలో జగన్ గారు తినలేదా? భారతమ్మ గారు తినలేదా? మీరు సాగించిన అకృత్యాలు, అరాచకాలు, అన్యాయాలు ఇన్ని అన్నీనా? తప్పులన్నీ మీరే చేస్తారు. పోలీసుల మీద మీరు చేసిన దాడులు ఎంత భయంకరమైనవి, అవేమీ కేసులు లేవు, అన్నీ కొట్టేయించుకుంటారు. ఈరోజు ఒక్క మాట అన్నందుకు, తనకు వద్దన్నందుకు తీసుకెళ్ళి ఎక్కడో కడప జైల్లో పెడతారు. ఎంత దారుణం! 65 ఏళ్ల వయసున్న మనిషిని, అప్పుడు కూడా అంతేగా, మీకు న్యాయం ఎక్కడుంది? 75 ఏళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజు అన్యాయంగా దించి ఆయన ప్రాణాలు పోవటానికి ఆ రోజు కారకులయ్యారు. ఈరోజు కూడా ఈ విధంగా మరి అనారోగ్యంతోనూ మరి బాధపడుతున్నటువంటి వ్యక్తిని, పైగా నాకు రాజకీయాలు కూడా వద్దు, నేను ప్రశాంతంగా ఉంటాను ఇంట్లో అని ఆయన రాజకీయాలను కూడా వదిలేసినటువంటి వ్యక్తిని ఒక కక్షపూరితంగా మీ స్నేహితులు చెప్పారని నిజంగానే అడుగుతున్నాను పవన్ గారు, ఆ రోజు ఆయన భార్యని మీరు ఎంత విమర్శించారండి? ఆయన భార్య పాపం ఇంట్లోంచి ఎప్పుడన్నా బయటకు వచ్చిందా? అటువంటి ఆమె మీద కూడా మీ మనుషులను పంపించి నిందలేయించారే. మీ కక్ష తీర్చుకోవటానికి ఈరోజు మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఈ విధంగా చేస్తారా? ఏం న్యాయం అండి పవన్ గారు? కొంచెమైనా మీరు ఆలోచించరా? వాళ్ళ తండ్రి కొడుకులకి ఎట్లాగూ బుద్ధి లేదు, మీకుందని మేము అనుకుంటున్నాం ఇప్పటిదాకా. కానీ మీరు కూడా ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇక ప్రజాస్వామ్య వ్యవస్థ ఎటుపోతుందో, పూర్తి అరాచక వ్యవస్థ, అదేవిధంగా దాష్టిక పరిపాలన ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు వరగూడిందేం లేదు, మీకు వరగబెట్టిందేమీ లేదు. పైగా ఈ విధంగా అటు వంశీని, ఇటు మరి పోసాని మురళీకృష్ణ గారిని, ఇంకా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎంతమంది మీద మీరు కేసులు పెట్టుకుంటూనే పోతూనే ఉన్నారు. దొరికిన వాళ్ళని అరెస్ట్ చేస్తూనే ఉన్నారు. అందువలన ఈ రెడ్ బుక్ రాజ్యాంగం, లోకేష్ మీకు ఇదే చెప్తున్నా, పాపం పండేటప్పుడు ఇదిగో ఇలాంటివే మీకు వస్తా ఉంటాయి, ఇట్లాంటి చెడ్డ బుద్ధులే వస్తాయి. పండు బండితో ఊడినట్టుగా మీ పాపం అనే పండు కూడా పండిపోయింది. అది ఊడిపోయేటువంటి పరిస్థితి కూడా తొందరలోనే రాబోతోంది. అందువలన మీరు తిట్టిన తిట్లకు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోగలిగితే న్యాయం ఏంటనేది మీకు అర్థమవుతుంది. అటువంటి ఆలోచన చేసే సంస్కారం మీకు లేదు, కుసంస్కారం కనుక మీరు ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా మీరు అధికారాన్ని చేతిలో పెట్టుకొని, పోలీసు వ్యవస్థను చేతిలో పెట్టుకొని ఈ విధంగా అక్రమ కేసులు బనాయిస్తూ దారుణంగా వంశీని మీద అట్లాగే చేశారు, పోసాని మీద అలాగే చేశారు, ఇంకా మా నాయకుల మీద అందరి మీద కూడా అట్లాగే కేసులు పెట్టుకుంటూనే పోతున్నారు. ఎంతోమంది పాపం సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు మీ పరిపాలన లోపాలు విమర్శిస్తే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు. ఒక కేసు కాదు, రాష్ట్రం అంతా అన్ని మూలల కేసులు పెడతారు. ఏమండి, ఎంత దుర్మార్గం అండి! ఈ దుర్మార్గానికి ఓ పరాకాష్ఠ స్థితి ఉండదా? ఉంటుంది. ఎన్ని పాపాలు మీరు చేస్తున్నారో అన్నీ వస్తానే ఉన్నాయి, వెంట వెంటనే తగులుతున్నాయి. లడ్డు వ్యవహారంలో మీరు చేసిన దానికి వెంటనే ఫలితం మీకు దొరికింది. అదేవిధంగా ఈ చేస్తున్న పాపాలకు కూడా దీని ఫలితం, రిజల్ట్ తొందరగానే మీరు చూడబోతారు. అందువలన దారుణంగా ఉన్నటువంటి మీ పరిపాలన గురించి ప్రజలంతా భయంకరంగా తిట్టుకుంటా ఉన్నారు. చంద్రబాబు, 75 ఏళ్ల వయసు నీకు వచ్చింది. ఈరోజు నీ కొడుకును అదుపులో పెట్టకపోతే పర్యవసానం అంతా కూడా నువ్వు అనుభవించాల్సి వస్తుంది. అందువల్ల మేము చాలా హెచ్చరిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎప్పుడూ కూడా పరిపాలన ఒకళ్ళ చేతిలో ఉండదు, అధికారం ఒకళ్ళ చేతిలో ఉండదు. మళ్ళీ మా పరిపాలన వస్తుంది, మా జగన్ గారు వస్తారు, వచ్చినప్పుడు ఉంటుంది మీ పని ఎలా ఉంటుంది అనేది మీరు ఒక్కసారి భవిష్యత్తు ఆలోచించుకోండి. తాత్కాలికంగా ఇప్పుడేదో మేము చేస్తున్నామని ఒక పైశాచికమైన ఆనందం మీరు అనుభవిస్తూ ఉన్నారు. ఇది భయంకరంగా మీకే చుట్టుకుంటుంది, మళ్ళీ మిమ్మల్ని అందులో నెట్టేస్తుంది అనేటువంటి సత్యాన్ని కూడా మీరు గ్రహించాలి. అందువలన మీరు వెంటనే పోసాని కృష్ణమురళి గారిని, వంశీ గారిని మరి ఆ కేసులు ఎత్తేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. ఒక్కొక్కళ్ళు మీ పార్టీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా జగన్ గారిని, భారతి గారిని ఎంత దారుణమైన విమర్శలు మీరు చేశారండి. ఎన్ని కుట్రలండి, ఎన్ని కుయుక్తులండి. జగన్ గారిని ఆఖరికి చంపటానికి కూడా ప్రయత్నం చేశారు. మొన్న కూడా కదా జగన్ గారిని అసలు ఇంకా బతికే ఉన్నాడంటూ మీ అయ్యన్న పాత్రుడు మాట్లాడాడు. ఈ విధంగా ఇంత ఓపెన్గానే మీరు కొట్టండి, నరకండి, చంపండి, ఇలాంటి భయంకరమైన మాటలన్నీ మీరు మాట్లాడి ఈరోజు మరి వాళ్ళ అమాయకుల్ని తీసుకొచ్చి ఈ విధంగా మీరు అక్రమ కేసులు పెట్టి వాళ్ళని ఇంత బాధపెడుతున్నారే. నిన్న ఆయన ఆరోగ్య పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంది. అనారోగ్యంతో ఆయన హార్ట్ ప్రాబ్లం వచ్చింది, అంతకుముందు ఆపరేషన్ జరిగింది. అలాంటి మనిషిని మీరు కారులో అన్ని గంటల గంటలు తిప్పుతూ చేస్తారా? అంబులెన్స్ కూడా పిలవరా? ఎక్కడ ఇది అసలు కొంచెం కూడా దయాదాక్ష, అసలు మనుషులేనా మీరు? ఒక రాక్షసి జాతిలో పుట్టారా? అంతేలే, పురాణాల్లో రాక్షసి జాతి అని మేము చదువుకున్నాము. ఈరోజు కళ్ళారా మేము చూస్తూ ఉన్నాం మీ తండ్రి కొడుకుల రూపంలో. కనుక మీరు ఈరోజు మీరు చేస్తున్న ప్రవర్తన సరైందేనా? రేపు ఇదే పరిస్థితి మీ కొడుకు మీకు సంభవిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎన్నాళ్ళు మేనేజ్ చేస్తారండి వ్యవస్థల్ని? ఎన్నాళ్ళు చేయగలరు కోర్టులను తప్పుదారి పట్టించడం? ఇవన్నీ ఏదో ఒకరోజు కళ్ళు తెరక మానదు. మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలన్నీ కూడా కోర్టులు గుర్తించి మిమ్మల్ని శిక్షించేటువంటి పరిస్థితి కూడా రాబోతుందని తెలియజేస్తాం.